రోజుల తర్వాత గాలి జనార్దన్ రెడ్డి వార్త తిరిగి పత్రికల్లో పడ్డం మొదలైంది. ఒక సమయంలో గాలి జనార్దన్ రెడ్డి నిజంగానే గాలిలాగా ఊపి వదలబడేశాడు. ఆయన ఏంది, ఆయన మైనింగ్ ఏంది, ఒక మహారాజా దర్పంతో ఆయన జీవన విధానం ఏంది, ఆయన హెలికాప్టర్లు ఏంది, ఆయన యొక్క ఇతర స్థిర చరాస్తులు ఏంటి, సింహాసనాలు ఏంటి, ఈయనకి మరుగుదొడ్లు కూడా బంగారంతో ఉండేవి అని చెప్పే అభిప్రాయాలు ఏంటి, అనుమానాలు ఏంటి, ఇలాంటివి ఎన్నో ఈయన మీద. అసలు ఈయన ఈడీ అటాచ్ చేసిన ఆస్తుల విలువే 1000 కోట్లు ఉంటుందంట. వాటిల్లో హెలికాప్టర్ తదితర వస్తువులు, రోల్స్ రాయిస్ లాంటి కార్లు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి అని అంటారు. అవి చెడిపోతాయి కాబట్టి వాటిని విడుదల చేయాల్సిందిగా ఈడీకి ఈయన ఎదురు రిక్వెస్ట్ పెట్టుకోవడము, దాని మీద కేసు వేయటము, ఇలాంటివి ఎన్నో జరిగినాయి. అలాంటి గాలి జనార్దన్ రెడ్డి ఈ రోజున ఈ విధంగా ఆయనకి మళ్ళీ ఊరట లభించడం, మళ్ళీ ఐరన్ కింగ్ మళ్ళీ తన సింహాసనంలోకి అడుగు పెడుతున్నాడు.